తదుపరి రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, వ్యయం విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఆదాయం 11, వ్యయం 5. సంపాదన ఎక్కువ ఉంది, ఖర్చు తక్కువ ఉంది. రాజపూజ్యం 2, అవమానం 2. ఎంతమంది పొగుడుతారో అంతమంది విమర్శిస్తారు. మరి గ్రహస్థితులు గనక చూస్తే గురువు మార్చి 30 నుంచి మే 15 వరకు అష్టమ స్థానంలో ఉన్నాడు. మరి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి ఔషధ సేవనం చేసుకోండి. మరి వైద్యుడిని సంప్రదించండి. గురువు గ్రహ శ్లోకాలు నిత్యం చదువుకోండి. గురు దేవాలయాలు దర్శించండి. మే 15 నుంచి అక్టోబర్ 19 వరకు నవమంలోకి వస్తాడు కాబట్టి అదృష్టం బాగా పనిచేస్తుంది. ఏ పని అనుకున్నా అవుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. రావాల్సిన పైకం చేతికి ఖచ్చితంగా వస్తుంది. అక్టోబర్ 19 నుంచి 5 డిసెంబర్ వరకు దశమంలో ఉన్నాడు కాబట్టి మరి కొద్దిగా వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా చాలా మంచిది. ఒక రకంగా చెప్పాలి అంటే గనక ఉద్యోగ విషయాల్లో మరి ఎక్కువగా శ్రమ, టెన్షన్ పడే అవకాశం మనకి బాగా కనిపిస్తూ వస్తుంది. మరి ఏ పని అనుకున్నా సరే ముందుకు వెళ్ళదు, అవ్వదు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ 5 డిసెంబర్ నుంచి మార్చి 19, 2026 వరకు నవమంలోకి వస్తున్నాడు కాబట్టి ఒక రకంగా అదృష్టం బాగా పనిచేస్తుంది. మరి అనుకున్న పనులు అనుకున్నట్లు అయ్యే అవకాశం కనిపిస్తుంది. పెద్దల ద్వారా రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ పెద్దల ఆశీస్సులు ఖచ్చితంగా మనకి లభిస్తాయి. శనిగ్రహం మార్చి 30 నుంచి 19 మార్చి 2026 వరకు 6వ స్థానంలో ఉండటం వల్ల శత్రు బాధలు ఉండవు, రుణ బాధలుండవు, రోగ బాధలు ఉండవు. ఎవరైనా మనల్ని శత్రువు అనుకుంటే వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం బాగా కనిపిస్తుంది. తద్వారా మనకు అన్ని విధాలుగా బాగుంటుంది తులారాశి వాళ్ళకి. రాహు వచ్చి మార్చి 30 నుంచి మే 18 వరకు షష్టమ స్థానంలో ఉండటం వల్ల కూడా శత్రువులు కొద్దిగా పీడించబడతారు. ఎవరైతే మిమ్మల్ని శత్రువు అనుకుంటారో వాళ్ళు ఎక్కువగా అధిక ఆందోళన చెందే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. మే 18 నుంచి మార్చి 19 వరకు పంచమంలోకి రావటం వల్ల ఒక రకంగా వీళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టు అయ్యే అవకాశం కనిపిస్తుంది. పుత్రుల వల్ల, పుత్రికల వల్ల, సంతానం వల్ల లాభం కనిపిస్తుంది. ప్రతిభా పాటవాలు పెరిగే అవకాశం బాగా ఉంది. అనుకున్న పనులు సర్వకార్యాలు సిద్ధి అయ్యే అవకాశం కనిపిస్తుంది. కార్యసిద్ధి ముఖ్యంగా అవుతుంది. కేతు వచ్చి మార్చి 30 నుంచి మే 18 వరకు వ్యయంలో ఉండటం వల్ల మరి అనుకున్న పనులు కొద్దిగా అధిక మొత్తంలో ఖర్చు అవుతూ ఆలస్యం లేకుండా అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆలస్యం లేకుండా ముందుకు వెళ్లే అవకాశాలు బాగా కనిపిస్తుంది. మే 18 నుంచి మార్చి 19/2026 వరకు లాభంలో ఉండటం వల్ల కూడా మరి అడ్డంకులు అయినా సరే అనుకున్న పనులు అనుకున్న సమయానికి అవుతాయి, లాభంతోనే అవుతాయి, ముందుకు వెళ్లే అవకాశం బాగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా గురుగ్రహ శాంతి చేసుకోవటం చాలా మంచిది. తులారాశి వాళ్ళు గురుగ్రహ శాంతి ఎంత బాగా చేస్తే ఈ సంవత్సరం అంత బాగుంటుంది. నిత్యం మరి వారు నమ్మిన గురువుని ఎవరైతే బాబా గాని, మరి రాఘవేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి, మిట్టపాలెం నారాయణ స్వామి, మొగిలిచల దత్తాత్రేయ స్వామి, ఎవరైనా సరే గురువుని నమ్మితే ఆ వారిని పాదాలు పట్టుకొని వారిని ఆశ్రయించి వారి చరిత్రలు పారాయణం చేసుకోవటం, శనగలు దానం చేసుకోవటం, గురుగ్రహ జపం చేయించుకోవటం, గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి వారి పాదుకులను ఆశ్రయించటం, వారి పాదుకుల నమస్కారం చేసుకోవటం, ప్రదక్షిణాలు చేసుకోవటం, ఇలాంటివన్నీ చేసుకోవటం వల్ల గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మీకేమైనా గురువులుంటే గనక వారికి వస్త్రాలు సమర్పించటం, వారికి దక్షిణ సమర్పించటం, వారిని కలవటం, వారి ఆశీస్సులు తీసుకోవటం, తద్వారా తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అత్యద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తక్కిన శని, రాహువు, కేతు అన్నీ కలిసొచ్చే అంశాలు కాబట్టి ఒక గురుగ్రహం వల్ల కాబట్టి అది గురు ద్వారానే సాధ్యము అవుతుంది. కావున ఎక్కువగా గురువుకి ధ్యానం చేసుకోవటం, గురు శ్లోకాలు చదువుకోవటం, దక్షిణామూర్తి స్తోత్రాలు, దత్తాత్రేయ స్తోత్రాలు చదువుకోవటం వల్ల తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.